ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారందరినీ నింపుదును. ఇర్మియా గ్రంథం ముప్పది ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోక యాత్ర మన జీవిత ప్రయాణములో ఎప్పుడో ఒకప్పుడు కృంగిన అనుభవాలు తప్పకుండా మన జీవితంలో తారాసపడతాయి. ప్రియులారా, కరడు అంటే అల. ఒక అల మరొక అలను పిలిచి, ఆ అల ఇంకొక అలను పిలిచి, ఇలా ఇవన్నీ కలిసి ఒక పెద్ద తరంగమై లేస్తే ఇక దాని దాడికి ఎవరు నిలవగలరు? అవసరమైతే సునామీగా మారి భూమినే జలసమాధి చేయగలవు. మన జీవిత యాత్రలో కూడా ఇది సర్వసాధారణం. ఒక సమస్య మరొక సమస్యను పిలిచినట్లుగా ఈ సమస్యలన్నీ ఒక సుడిగుండమై మనలను ఊపిరాడకుండా చేసే పరిస్థితులు అనేకం. సాధారణముగా మన జీవితంలో ఉన్నత స్థానమునకు వెళ్ళాలి అని అందరము ఆశపడుతుంటాం. దానికోసం ఎంతగానో పోరాడుతూ ఉంటాం. అహర్నిశలు శ్రమిస్తూ ఉంటాం. కలిగి ఉన్న దానిలోనే కూతురికి లేదా కొడుకుకి పెళ్లి చేయాలి అని ఎంతగా ప్రయత్నించినప్పటికీ వచ్చేవారి కోరికలను అక్కరలను తీర్చలేక, కట్నములను ఇవ్వలేక, నీ బిడ్డ వివాహము చేయలేక ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరో ఒకరు కుమిలిపోతూ ఉంటారు. బాగా చదువుకున్నప్పటికీ, ఉద్యోగము నిమిత్తము ఎంతగానో ప్రయాసపడుతున్నప్పటికీ కూడా లంచము ఇవ్వలేదు అనో, ఉద్యోగానికి కావలసిన చదువు నీకు ఉన్నప్పటికీ కూడా కావలసిన అందం హుందాతనము లేదు అనో, కావలసిన అనుభవము నీకు లేదో అనో, ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పటికీ పరీక్షలు రాసినప్పటికీ కూడా నీవాశించిన ఉద్యోగం పొందలేక ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరో ఒకరు నిరాశతో అలమటించిపోతూ ఉండవచ్చు. పరిస్థితి బాగాలేక చేసిన చేయవలసి వచ్చిన అప్పులను ఎలా తీర్చుకోవాలో అర్థము కాక ఎదుటివారి మేలు కోసం వారికి సహాయము చేసి తిరిగి వారి నుండి డబ్బులు రాబట్టుకోలేక ఆర్థికంగా చితికిపోయి కుటుంబాన్ని ఎలా పోషించాలో అర్థము కాక మీలో ఎవరో ఒకరు అలసిపోయి ఉండవచ్చు. ప్రియులారా, బాగా చదువుకోవాలి, మంచి ర్యాంకు తెచ్చుకోవాలి అని రాత్రి పగలు కష్టపడుతున్నా పరీక్షలలో ఉత్తీర్ణత పొందలేక ఇక నేను చదువుకోలేనేమో, మంచి స్థితికి చేరుకోలేనేమో అని మీలో ఎవరో ఒకరు దిగులు పడుతూ ఉండవచ్చు. ఎంతమంది చుట్టూ తిరిగినా రోగము ఏమిటో తెలియక, ఎప్పుడు ఎలా నయమవుతుందో తెలియక, నీకున్న అనారోగ్యాన్ని బట్టి లేక గర్భఫలమును పొందలేక నిట్టూర్పులు విడుస్తూ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరో ఒకరు జీవిస్తూ ఉండవచ్చు. తాగుబోతూ తిరుగుబోతూ భర్తను, అవిధేయురాలైన భార్యను, బిడ్డలను మార్చలేక, వారితో కలిసి జీవించలేక జీవితముపైనే విసుగు చెంది ఉండవచ్చు. ప్రియులారా, ఆదరించేవారు లేక, ప్రేమగా పలకరించేవారు లేక, నిన్నర్థము చేసుకుని చేయి అందించేవారు లేక ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరో ఒకరు ఒంటరితనముతో అల్లాడుతూ ఉండవచ్చు. మీకు కలిగిన ఉన్న ప్రతి సమస్య నుండి విడుదల పొందలేక కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నారా? పాపాల ఊబి నుండి, రహస్య పాపము నుండి విడుదల పొందలేక విడిచిపెట్టిన పాపముపై ఆకర్షింపబడుతూ స్థిరమైన విశ్వాస ప్రార్థనా జీవితము కలిగి ఉండలేకపోతున్నారేమో. ప్రియులారా, ఎన్నిసార్లు పైకి ఎదిగినా ఎక్కడో ఏదో స్థితిలో తిరిగి కిందికి పడిపోతున్నావా? జీవితం, సేవ, సంఘము కట్టబడుతుంది అని సంతోషించే లోపే నీవు ఎన్నటికీ విజయం సాధించలేవు అంటూ ఓటమి నిన్ను అడుగడుగున వెంటాడుతూ ఉండవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన వారిలో ఎందరో ఏదో ఒక స్టేజిలో ఉండి ఉండవచ్చు. బహుశా ఈ వాక్యము వినిచిన నీవు ఈరోజు నా పరిస్థితి ఇదే కదా ప్రభువా అని అనుకుంటూ ఉండి ఉండవచ్చు. అయితే అలసిపోయిన, సొమ్మసిల్లిపోయిన, నిరాశకు గురి అయిన, నిట్టూర్పులు విడుస్తున్న నీకే దేవుడొక విషయం చెప్పాలని ఆశపడుతున్నాడు. నా ప్రజల బాధను నిశ్చయముగా చూసి తిని, వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. నిట్టూర్పులు విడుచుచు మొరలు పెట్టుచుండగా వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారందరినీ నింపుదును అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ బాధను నిశ్చయముగా నేను చూశాను. నిట్టూర్పులతో నీవు పెట్టు మొర నా యొద్దకు చేరింది. సొమ్మసిల్లిన, కృంగిపోయిన, కృషించిపోతున్న నీ ఆశలకు నేను ఊపిరినిస్తాను, నీకు బలమును అనుగ్రహించి నీ ఆశలను తృప్తిపరుస్తాను అని నీవు నమ్మిన నీ దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అలసి ఉన్న నీ ప్రాణమును ఆ కరుణామయుని ప్రేమలో కౌగిలిలో సేదదీరాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాలు అరణ్యములో తిరిగినా వారి చెప్పులు అరిగిపోలేదు, వారి వస్త్రాలు చిరిగిపోలేదు. అంటే వారు ధరించిన చెప్పులు గాని వస్త్రాలు గాని అంత శ్రేష్టమైనవా అనంటే కానే కాదు. అంత శ్రేష్టమైన వస్తువులు వాళ్లకు ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే నాలుగు వందల ముప్పది సంవత్సరాల నుండి వారి తరాలన్నీ బానిసా బ్రతుకులే. మరి వారికి అది ఎలా సాధ్యమైంది అనంటే అసాధ్యమైన వాటిని సుసాధ్యము చేయగల దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. తన బిడ్డల పట్ల ఆయనంతా శ్రద్ధ తీసుకుంటాడు. అది ఎలా ఉంటుంది అంటే మన ఊహలకు అందనంతగా ఉంటుంది. ఆ అరణ్యములో మండు టెండలో వారి కోసం గొడుగులు, రాత్రివేళ వెలుగు కోసం దీపాలను సిద్ధపరిస్తే వారు వాటిని మోయడం కష్టం అనుకున్నాడేమో ఆయన. అందుకే పగటివేళ మేఘస్తంభాన్ని, రాత్రివేళ అగ్నిస్తంభాన్ని సిద్ధము చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకోసం ఆయనకు మన మీద అంత శ్రద్ధ? మనము పరిశుద్ధులమనా, నీతిమంతులమనా? కానే కాదు. ఎందుకంటే ఆయన మన జీవదాత. మనకు జీవమును దానముగా ఇచ్చినది ఆయనే. మన కోసం తన ప్రాణమిచ్చింది కూడా ఆయనే. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవదాత ఈనాటికి జీవించే ఉన్నాడు. ఇక తరతరములు జీవించే ఉంటాడు. నీవు పాడే కీర్తన, నీవు చేసే ప్రార్థన ఆ జీవదాత నీకు తోడుగా ఉండేటట్లు చేస్తాయి. ఆయనే జీవదాత, ఆయనే ముక్తిదాత, ఆయనే శక్తి ప్రదాత. నీలో నీవు కృంగిపోవద్దు, నిరీక్షణతో సాగిపో. అటు రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరుచుకొని మరొక నూతన దినము మా జీవితంలో మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ లోకయాత్రలో మా జీవిత ప్రయాణములో మేము కృంగి ఉన్నాం నాయనా. ఈరోజు మమ్మల్ని జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. దేవా, మా జీవితములోని శ్రమలన్నీ సముద్రపు అలలలా మా పైకి సునామిలా సుడిగుండాలై మమ్మల్ని ఊపిరాడకుండా చేస్తున్నాయి నాయన. అయ్యా, ఈ దినాన మమ్మల్ని అందరినీ జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా సమస్యల్లో, మా శ్రమలలో మీరే మాకు ఆధారం నాయన. దేవా, మీరే మాకు ఓదార్పునిచ్చే తండ్రివి కాబట్టి అయ్యా, ఈరోజు మేము మీపై మాత్రమే ఆధారపడి మీ వైపు చూస్తున్నాం నాయన. అయ్యా, మాలో ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మా శ్రమల నుండి మమ్మల్ని పైకి లేవనెత్తమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తున్నారో నాయనా, ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీరే బిడ్డలను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.